లేదా? ఎంతనా తీలే గోడది. మనోడు కొంచెం బ్యాక్ వెళ్తే వస్తుందమ్మా.
లేదు పడ మాట్లాడడం పడ మామూలు పడ.
అది భలే కట్ చేశారని ఎలాగా పాయ ఎలా అలాగా ఎలా మళ్ళించారు పాయ.
ఆ?
అదిగో అలా చూడు.
అలాగే
ఆ ఆ మేము ఏ ఏటీటి పోయినానికి వెళ్ళాం దారిపూడి. చెల్లి వాళ్ళ మామయ్య గారు ఏటీటి.
చందువా ఒకటే ముళ్ళు ఉంటుంది. సూపర్ ఉంటుంది.
ఇంకా సైజ్ చిన్నవి ఉన్నాయండి దాని మీద.
రెండు మూడు ఆటలు వేసి రెండు ఆటలు ఉన్నాయి తీసుకోండి. ఒక ఆటోకి డబ్బులు ఇచ్చేయలేదు.
ఏం చేపది?
ఏం చేప అనేది సందువా.
సందువా. ఆ.
పర్లే, ఎవరన్నా వేసుకుంటే
తీసుకోండి, లేకపోతే వండేసుకుంటాను ముక్కలు.
తీసుకో ఇదోట. ఏమిచ్చుకున్నావు?
పీతలు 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 కట్ చేస్తా. ఇదిగోండి. కలర్ చూసి ఎలా ఉందో.
ఏండి పులసందరండి, పండుగ ఉంది. పులసలు ఏమంటారు? సరే, చేనా జత వేసేనా?
నాలుగు మేము తినం పీతలు.
నాలుగు వేలు వేసి
మేము తింటాం మీర్లు.
మేము ఇస్తాను, అడగండి బేరం పెట్టేదా.
మీ వాటా తెచ్చండి, మేము తింటాం.
అడగండి, అడగండి.
చూపించరా.
వచ్చే దాని తీసుకున్నా బేరం.
ఏమున్నాయని ఎంతండి చేప?
ఏది కావాలమ్మా?
ఎంతండి అంటున్నాను చేప ఎంత?
ఏ చే ఏ చేప కావాలంటే ఎంత అంటే కొరమీండా ఇందులో వేసుకోమ్మా బాబు.
ఇవన్నీ కొరమ కొరమెళ్ళనా అయ్యి? వెళ్తున్నాయి.
చిన్న పెద్దవి ఉండాలి.
ఇప్పుడే వచ్చినాయమ్మా నాకు. ఇగోండి ఇగోండి, అదిగో. లేదు మన దగ్గర ఎక్కడ ఎట్టారు చూడు.
చిన్నది అన్న
ఇప్పుడు దొరక కూడా తోడండి నాకు.
లేదు.
పెడుతున్నా వందకి నీళ్ళతోనే, మీరే చూసుకోండి, మళ్ళీ మీరే ఇవ్వండి.
లెక్క తూకమా?
వంద రూపాయలు కావాలి, వంద రూపాయలు అలా ఎడతాను.
అంత అంత కాదు, అంతంత కాదు. నా నా
వస్తుందండి, మేము పంచుకునేదే అంత, మేము పంచుకునేదే అంత అయినప్పుడు ఎందుకు రాదు?
అలా కదమ్మా, అంతంత అయితే మేము పంచుకోలేమమ్మా.
మేము రెండు లోటాలు వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకున్నాం, మూడేసి గుప్పులు వేసుకున్నాం.
నేను చెప్పేది అది కాదు,
వస్తుంది మీ రెండు లోటాలకి.
నాలుగు ఆటాలు అంటున్నాను నేను. నీకు అర్థమా?
అందుకా సారీ సారీ,
నాలుగు ఆటలు వేయమ్మా అంటున్నాను నేను.
సరేలేండి, పర్లేదులే, నాదే పొరపాటు.
ఈ బకెట్తో ఎత్తే సరిపోద్దా?
ఉమ్, వేయి. మళ్ళీ స- మళ్ళీ చదివిద్ది కానీ
అదే
చేస్తానికి ఏముండదు.
ముందు అంతం వేసి ఆ, అలా వేసి మళ్ళీ చదివిద్ది కానీ నాలుగు ఆటలు వేసేసాక
ఇలా చేస్తాను.
ఉమ్.
ఇదిగో.
బిత్తుల్లో చేస్తాను కూడా ఉండదు.
అంటే కొంచెం బాగా డస్ట్గా కడగాలనుకోండి జాగ్రత్త.